రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అరాచకాలు శృతిమించిపోతున్నాయని, ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తున్నారని sullurpeta ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి విమర్శించారు. మంగళవారం స్థానిక వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీపీతో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఐదు కోట్ల మంది రాష్ట్ర ప్రజల వెన్నుపోటు అనే పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వంగా మారిందని విమర్శించారు. ఈ మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ నేతలు జెట్టి వేణు యాదవ్, మీజూరు రామకృష్ణారెడ్డి, కృపాకర్ రెడ్డి, చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, అలాగే అలవల సురేష్, బాబురెడ్డి, చిలకా యుగంధర్, ఇంకా బాబురావు, తుపాకుల ప్రసాద్, వంకా దినేష్తో పాటు హుసేన్, కాకి శ్రీరామ్మూర్తి తదితరులు పాల్గొన్నారు.
గతంలో పిల్లలకి ప్రతి ఇంటికి ఒక బిడ్డకి పదిహేను వేలు ఇస్తామని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఆ స్కూల్ మెయింటెనెన్స్ కోసం వెయ్యి రూపాయలు తగ్గించి పద్నాలుగు వేలు ఇచ్చారు. పద్నాలుగు వేలు ఇచ్చిన రోజున ఈనాటి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వెయ్యి రూపాయలు జగన్మోహన్ రెడ్డి జోబిలో పోతుందా, ఒక సైకో అని ప్రశ్నించినటువంటి లోకేష్ గారు ఈ రోజు పదమూడు వేలే ఇస్తున్నారు. ఆ పదమూడు వేలు ఇచ్చిన తర్వాత ఈ రెండు వేలు ఎవరి జోబిలో పోతున్నాయో లోకేష్ గారు చెప్పాల. అలా చెప్పలేడు, చెప్పితే అడిగితే జైల్లో వేస్తారు.
విద్య, ఉద్యోగం. విద్య అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రతి స్కూల్ కానీ మీరు చూడండి ఒకసారి, గత ముప్పై సంవత్సరాల ముందు ఇప్పుడు ఈ ఫైవ్ ఇయర్స్లో ఉన్న స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి. ముప్పై సంవత్సరాలు మేము చదువుకున్న రోజుల్లో మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాము. ఆ తర్వాత అంతా ప్రైవేట్ వరము పరం అయిపోయింది మొత్తం ఎడ్యుకేషను. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ప్రతి స్కూలు ఒక ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా చాలా అందంగా ఉన్నాయి. అక్కడ చదువుకుంటున్న స్టూడెంట్స్ కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక్కొక్క సెక్షన్కి మేము మూడు సెక్షన్ నాలుగు సెక్షన్ ఉండేది, A section, B section, C section అని. ప్రతి సెక్షన్కి పది మంది మాత్రమే ఉన్నారు ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ముందు. ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రతి సెక్షన్కి అంటే గవర్నమెంట్ స్కూల్ కూడా అంత అందంగా తయారై టీచర్స్ కూడా స్కూల్కి వెళ్ళాలన్న ఇష్టం, స్టూడెంట్స్ కూడా అదే విధంగా ఇష్టం పెరిగి ఈరోజు ప్రతి స్కూల్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యాభై మంది ఉన్నారు. గేట్ స్కూల్లో మీరు కావాలంటే ఉదాహరణ చూడండి, పదమూడు మంది మాత్రమే ఉన్నారు గేట్ స్కూల్లో last before year three years back. ఈరోజు నూట అరవై నాలుగు మంది ఉన్నారు. మీరు కావాలంటే పత్రిక, మీరు మీడియా కూడా వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవచ్చు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసిన విద్య. ప్రతి స్కూల్స్ ని డెవలప్ చేసి పేదవాడు మంచి చదువు చదవాలి, మంచిగా డెవలప్ అయితే వాడు మనకి ఇక్కడ బేస్ ఏర్పడుతుంది అన్న ఒక ఆయన తపన. అదేవిధంగా ఉద్యోగం, మీరు ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, ఇచ్చింది ఏంది? వాలంటీర్స్ మాత్రమే, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాడు అంతే అంటున్నారు. మీకు ఇంకో విషయాన్ని పత్రికా ముఖంగా కూడా మీకు తెలుపుదాం అనుకుంటున్నాను. ప్రతి పరిశ్రమలో ఏడు వందల యాభై వెయ్యికి ఏడు వందల యాభై మంది లోకల్ మెంబర్స్ ఉండాలి. లోకల్ వాళ్ళు అంటే ఆంధ్ర వాళ్ళు. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ప్రతి కంపెనీకి వెళ్ళి ప్రతి వెయ్యి మందికి ఏడు వందల యాభై మంది లోకల్, అంటే తమిళియన్స్ కాదు, కర్ణాటక వాళ్ళు కాదు, ఓన్లీ ఆంధ్ర మెంబర్స్. మన వాళ్ళందరికీ జాబ్స్ ఉన్నాయని అని అంటే ప్రజెంట్ మీరు వెళ్ళి చూస్తే కింద హౌస్ కీపింగ్ కాడి నుంచి పైన హెచ్ఆర్ దగ్గర కాక మన ఆంధ్ర వాళ్ళు మాత్రమే ఉంటున్నారు. అంటే ఈ జాబ్స్ అన్ని కూడా ప్రతి చదువుకున్న వాడికి జాబ్ కావాలి కదా. జాబ్ కావాలంటే మనకు ఆడ ఏర్పాటు చేశారు, కానీ దాని పబ్లిసిటీ లేదు మనకి. పబ్లిసిటీ లేనందువల్ల గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్ లో కూడా మనం ఓడిపోయాము. శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారు ఓడిపోయారు. కారణం ఏంటంటే పబ్లిసిటీ లేదు. ఇక్కడ చిన్న విషయానికి కూడా విపరీతమైన పబ్లిసిటీ. ఆ పబ్లిసిటీ మనం కోరుకోలే, మా నాయకుడు కోరుకోలేదు. మేము ఈరోజు పబ్లిసిటీ లేకపోయినా కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజా వ్యతిరేక పాలన ఏదైనా ఉంటే దాన్ని మేము ప్రతి క్షణం వ్యతిరేకిస్తూ మేము కిలివేటి సంజీవన్న గారి నాయకత్వంలో, అనిల్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి విషయంలో ముందుకెళ్తాం. మా కార్యకర్తల్ని కాపాడుకుంటాం. మా కార్యకర్తలకు కూడా నేను ఈరోజే కూడా ఇదే మీ ముందు కూడా చెప్తున్నాను, sullurpeta టౌన్లో ఇరవై ఐదు వార్డుల్లో ప్రతి కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా కూడా మేము అందరూ దగ్గరుండి వాళ్ళని ఫ్యూచర్లో కూడా కాపాడుకొని వాళ్ళకి మంచి రోజులను కూడా తీసుకొస్తామని ఈ సభాముఖంగా మీకు తెలుపుతున్నాను.
అరాచ అరాచకాలకి పుట్టినిల్లు అయ్యింది తెలుగుదేశం పార్టీ. జగన్మోహన్ రెడ్డి ఏనాడు కూడా ఎవరిని ప్రోత్సహించలే ఇలాంటి అన్యాయాలని, అక్రమాలని. మాకు కూడా మా సంజయ్ భాయ్ గారు అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, ఇక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాలి. ప్రతి ఒక్కరికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరిని కూడా పెన్షన్స్ కానీ, ప్రతి ఒక్క సంక్షేమ పథకం కానీ ప్రతి ఒక్కరికి అందించే విధంగా చేశారు. ఈరోజు అలాంటిది కాకుండా ఇప్పుడే చూశాను నేను కూడా, ఒక ఒక లేడీకి ఒక ఆమెకి తొంభై ఒక్క మందికి పడింది పెన్షన్ ఆధార్ కార్డు తరఫున. మూడు వందల తొంభై మందికి ఒక ఆయన పడింది, ఎనభై మందికి ఒక ఆయన పడింది. ఇది ఎవరి లోపం? ప్రభుత్వం లోపం అంటే ఎవరి లోపం అంటారు? లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, వీరి యొక్క లోపాలా కాదా? వీరందరూ కూడా అర్థం చేసుకోవాలి ఒకసారి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు మేము చెప్పలేము, మీకు తెలియదు, పాత్రికేయ మిత్రులకు తెలియదు, ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి తెలుసో తెలియదు. సుమారు నూట యాభై పథకాల పైన సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి ఘనత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇసుక ఏ విధంగా చేశాడు? పటిష్టంగా చేశాడు. ఒక దగ్గర తీసి డంప్ చేసి అక్కడి నుంచి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటు కూడా ఉండే విధంగా చేశాడు. ఈరోజు విచ్చలవిడిగా ఇసుక దొంగతనంగా చెన్నైకి అయితేనేమి, బెంగళూరుకి అయితేనేమి వెళ్తా ఉంది. ఎవరిని అడిగేవాళ్ళు లేరు, విచ్చలవిడిగా తిరుగుతూ ఉన్నారు, ఎవరికి లేదు. ప్రభుత్వానికి డబ్బులు రావట్లేదు, ఎవరు కూడా బాగుపడింది ఏం లేదు. అదేవిధంగా రోడ్లు వేయలేదన్నారు. రోడ్ల కంటే కూడా విద్యకు ప్రాధాన్యం ఇచ్చినటువంటి ఘనత ఒక విద్య. విద్యకి ఎందుకు ఇచ్చాడంటే, ఒక్క సంవత్సరం కానీ మనం వాళ్ళకి ఫీజులు కట్టకపోతే ఒక్క సంవత్సరం పోతే ఒక దశం పోతుంది, ఒక తరం పోతుంది అనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థుల కోసం ఎక్కడ కూడా మనం తగ్గకూడదనే ఉద్దేశంతో చేశాడు. జై జగన్, జై జగన్, జై సంజీవన్న, జై సంజీవన్న, సంజీవన్న నాయకత్వం, సంజీవన్న నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై సంజీవన్న, జై సంజీవన్న, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు చేసింది ఏమీ లేకపోయినా ఒక పని మాత్రం చేశారు. సంవత్సరం అయిందని కేకులు కట్ చేసుకుని టపాసులు కాల్చి సంబరాలు చేసుకుని తప్పితే చేసింది అయితే ఏమీ లేదు. ఈ విషయం గురించి ఫస్ట్ జిల్లా స్థాయిలో మా జగన్ మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా స్థాయిలో కార్యక్రమం జరిగి ఒక బుక్లెట్ అనేది వాళ్ళు చేసిన అరాచకాలు, వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలని ఏ విధంగా గాలికి వదిలేశారో వాటి మీద మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అదే రకంగా మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య గారు ఈరోజు నియోజకవర్గ స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి జిల్లా స్థాయిలో జరిగింది. అలాగే నిన్న నియోజకవర్గ స్థాయిలో నాయుడుపేటలో కూడా ఈ బుక్లెట్ విడుదల చేసి ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాల గురించి ఎండగట్టడం జరిగింది. దీని మీద ప్రజల్లో వస్తున్నటువంటి వ్యతిరేకత ఏ విధంగా ఉంది, ప్రజల గురించి ఏమాత్రం పట్టించుకో పట్టించుకో పోకపోగా ప్రజల మీద వీళ్ళు వేస్తున్నటువంటి అవాకులు చవాకులు, సూపర్ సిక్స్ పథకాలను ఏదైతే అమలు చేశారో అవన్నీ కూడా సూపర్ సిక్స్ ఆ పథకాలను ఏవైతే అమలు చేయకుండా చేసామని ప్రగల్భ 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 పలుకుతూ ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఈ మీడియా ద్వారా వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలన్నీ, వాళ్ళు చేసిన నెరవేర్చిన వాగ్దానాలన్నీ ఏమేం చేశారు అనే దానికి ఈరోజు మీతో ఈ విషయాన్ని పంచుకోవాలని ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సూపర్ సిక్స్ పథకాలు ఎన్ని ఇచ్చారో మీకు తెలుసు, వాటిల్లో ఎన్ని నెరవేర్చారో మీకు తెలుసు. ఈరోజు మేము సూపర్ సిక్స్ పథకాలని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని మేము అన్నీ అమలు చేసాం, ఈరోజు ఇంకా సూపర్ సిక్స్ పథకాల్లో ఏమీ పెండింగ్ లేవు అని చెప్పారు. అది నిజమా కాదా అనేది ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించాల. ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో మొన్నటి వరకు తల్లికి వందనం అనే పేరు పెట్టి సంవత్సరం రోజులు అంటే లాస్ట్ అకాడమిక్ ఇయర్ పిల్లలకి ఏదైతే వేయాల్సినటువంటి ఫీజుల్ని వేయకుండా కాలం గడుపుతూ ఎక్కడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉద్యమాలని ఏ విధంగా ఎక్కడికక్కడ చేసుకుంటూ ఫీజు పోరు అనే కార్యక్రమం పెద్ద కార్యక్రమం జరిపి ఎక్కడికక్కడ వాళ్ళ మెడలు వంచి ఆఖరికి నిన్న కూడా నిన్నటికి నిన్న మొన్నటి రోజుల్లో తల్లికి వందనం అనే దాన్ని వేశారు. దాంట్లో కూడా ఎన్నో స్కామ్లు స్కీములు ఒకరికే ఇంతకు ముందే మా గాజుల ప్రసాద్ గారు చూపిస్తున్నారు. ఒక్క ఆధార్ కార్డు మీద అరవై మంది పిల్లలకు ఏమో పడ్డాయంట, ఎనభై తొమ్మిది మంది పిల్లలకి. సాధ్యమా? ఒక తల్లికి ఎక్కడన్నా ఎనభై తొమ్మిది మంది పిల్లలు ఉంటారా? ఇది సాధ్యమా? ఒక్కసారి ఇవన్నిట్లో కూడా దాంట్లో కూడా స్కామే. ఇచ్చింది సంవత్సరం తర్వాత అయినా కూడా దాంట్లో కూడా ఎక్కడా కూడా లేని విధంగా ఒక ఆధార్ కార్డు మీద నలభై, డెబ్బై, ఎనిమిది వందలు ఈ విధంగా చేస్తూ మేము సూపర్ సిక్స్ పథకాలని అమలు చేసేసాం, మా కార్యక్రమం అయిపోయింది, మమ్మల్ని ఇంకెవడో కూడా క్వశ్చన్ చేయకూడదు, క్వశ్చన్ చేస్తే వాళ్ళని జైలుకి పంపిస్తాం, వాళ్ళ మీద అరాచకాలని చేస్తాం, వాళ్ళ మీద మేము కేసులు పెడతామంటే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎవరు మీ కేసులకి మిమ్మల్ని చూసి భయపడేదానికి ఎవరు సిద్ధంగా లేరు. మీ కేసులు మొన్నే మా రా రామిరెడ్డి నెల్లూరు జైలుకి వచ్చి పరామర్శించినప్పుడు గోవర్ధన్ రెడ్డి గారు చెప్పాడు, మీరు జైళ్ళన్నీ కూడా మీరు ఎట్లాగో హాస్పిటళ్ళు, స్కూల్స్ రెన్యువేట్ చేయలేరు, మీరు జైలు రెడీ చేసుకుంటే అవి మీకు కూడా ఉపయోగకరంగా ఉంటాయని ఆల్రెడీ మనకు మన నెల్లూరుకు వచ్చినప్పుడు పెద్దిరెడ్డి గారితో పాటు వాళ్ళు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఆ రకంగా మీరు మేమేదన్నా మా నాయకులు కానీ మా మాజీ మంత్రివర్యులు కానీ ఎవరన్నా దేని మీదైనా మీ ప్రభుత్వం మీద మాట్లాడితే పోలీస్ కేసులు, అరాచకాలు, వంచనలు, జైళ్ళకు పంపించడం. నిన్న కాక మొన్న మీ పత్రికా సోదరుడే శ్రీనివాసరావు, కొమ్మినేని శ్రీనివాసరావు గారిని ఎంత అక్రమంగా డెబిట్ లో పాల్గొంటే పాల్గొన్నోడి మీద ఏ విధంగా అతను ఏదో మాట్లాడాడు, దానికి ఆల్రెడీ పత్రికాముఖంగా అతను అపాలజీ చెప్పాడు, అతన్ని జైలుకు పంపించారు. అతని మీద వాళ్ళు పెట్టినటువంటి సెక్షన్లు ఎస్సీ ఎస్టీ సెక్షన్లు పెట్టి ఈరోజు కేసులు పెడితే కోర్టు వాళ్ళని భయంకరంగా తిట్టింది. దాని తర్వాత సుప్రీంకోర్టు ఇమీడియట్లీగా అతను రిలీజ్ చేయమని చెప్పి చెప్పింది. అంటే వీళ్ళు ఏదైనా కూడా దున్నపోతు ఈనిందిరా అంటే దున్నపోతు ఏందిరా ఈనిందని లెక్క లేకుండా దున్నపోతు ఈనింది గట్టి ఘాటం కట్టైన కట్టయింది అనే సామెతగా వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారానికి ఈరోజు మీరందరూ కూడా సాక్ష్యం. ఏ విధంగా ఎవడైతే గొంతు విప్పి మాట్లాడుతున్నారో, ఎవరైతే ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాడుతున్నారో మా నాయకులందరినీ కూడా జైలు పాలు చేసి అందరూ కూడా పైశాచిక ఆనందాన్ని పొందే దాంట్లో భాగంగా ఈ రోజు ఎంతమంది నాయకుల్ని జైలుకు పంపించారో మీకు అంతా తెలిసిందే. ఇదంతా ఆయన సూపర్ సిక్స్ అమలు అంటే అందరినీ జైలుకు పంపించి అక్రమంగా పైశాచిక ఆనందాన్ని పొందితే దాన్ని ఈ విధంగా పైశాచిక ఆనందం పొందేదాన్ని సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడం అనే భ్రమలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నారు. కాబట్టి మేల్కోండి, మీకు ప్రజలందరూ కూడా మంచి ప్రభుత్వాన్ని ఇచ్చే విధంగా తీర్పిచ్చారు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మా సంజీవయ్య గారి ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు అన్ని కూడా ప్రజలకి మీరు ఏదైతే ఇస్తా అన్నారో వాగ్దానాలు అన్ని కూడా ఇచ్చే వరకు మీ ప్రజల తరపున ఎప్పుడు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. మీ కేసులకి, మీకు మీరు చేసే అరాచకాలకి ఎక్కడ భయపడే పనే లేదు.